హలో నమస్తే అండి. ఈరోజు నేను రామప్ప దేవాలయంలో అయితే ఉన్నానండి. రామప్ప దేవాలయాన్ని చూడటానికైతే వచ్చాను. నేను మీకు కూడా ఒకసారి వీడియో తీసి చూపిద్దామని చెప్పి నేను వీడియో అయితే తీశాను. ఒకసారి చూడండి రామప్ప దేవాలయం యొక్క పిక్చర్స్. ఇది రామప్ప దేవాలయానికి ఎంట్రన్స్ అండి. ఇది లోపలికి వెళ్ళే మార్గము. చుట్టుపక్కల ప్రాంగణం ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంగణం మధ్యలో నుంచి అయితే లోపలికి వెళ్ళే వే ఉంటుందండి. లోపలికి వెళ్ళే వే తర్వాత మనం గర్భగుడిలోకి అయితే వెళ్ళొచ్చు స్టెప్స్ ఎక్కి. దీన్ని రామప్ప దేవాలయం అని అంటారండి. ఇది కాకతీయ రాజులచే నిర్మించబడిన ఒక అద్భుతమైన కళాఖండం అండి. ఇది ప్రపంచ వారసత్వ ప్రదేశంగా కూడా ఉంది అకార్డింగ్ టు తెలంగాణ టూరిజం. మరియు ఆలయం పేరును దాని ప్రధాన శిల్పి రామప్ప పేరుతో పెట్టుకున్న ప్రధానమైన ఆలయం అండి ఇది. ఇది వరంగల్ జిల్లాకు అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. చూసారు కదా, ఒక్కసారి చూడండి. ఇది స్టెప్స్లో ఎక్కి లోపలికి వెళ్తే మాత్రం గర్భగుడి ఉంటుందండి. లోపల శివలింగం ఉంటుంది. ఆ శివలింగాన్ని అనేక రకమైన పదార్థాలు నెయ్యితో, పాలతో, పువ్వులతో పూజిస్తూ ఉంటారు భక్తులు. ఈ ప్రాంగణంలోకి ఒక్కసారి అడుగు పెడితే వాళ్ళ జన్మ ధన్యమైపోతుంది అనుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా రామప్ప దేవాలయాన్ని చూడాలి అనుకుంటూ ఉంటారు. ఇది శివునికి అంకితమైన ఆలయం అండి. ఇది పాలంపేట గ్రామంలో ఉందండి. ఇది ములుగు మండలంలోనికి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇది వరంగల్ జిల్లా నుంచి అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ ఆలయం కాకతీయ రాజుల శైలిలో నిర్మించబడిందండి. ఇది పన్నెండు వందల పదమూడు ఏడీలో నిర్మించబడిందండి ఇది ఈ ఆలయము. చూసారు కదా, దాని పిల్లర్స్ లాగా కింద నుంచి ఎలాగా చెక్కుకుంటూ వచ్చారో శిల్పి. ఇది కాకతీయ రాజుల యొక్క కళాత్మకతకు ఒక ఉదాహరణ. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది శివునికి అంకితమైన ఒక శైలి మరియు శిల్పకళా సంపదకు ప్రసిద్ధి చెందింది. ఇది శివునికి అంకితమైన ఆలయం. ఆలయంని యునెస్కో ప్రదేశంగా కూడా గుర్తిస్తారు. ప్రపంచ వారసత్వ ప్రదేశ ప్రదేశంగా కూడా దీన్ని గుర్తిస్తారండి. ఈ ఆలయ ప్రాంగణంలో నంది మండపం ఒకటి ఉందండి. కామేశ్వర అనే ఆలయం, చిన్న చిన్న ఆలయాలు అయితే ఉన్నాయి. కాటేశ్వర మొదలైన ఆలయాలు కూడా చుట్టుపక్కల చిన్న చిన్న ఒక నాలుగు వరకే ఉన్నాయండి. వీటిని దర్శించడానికి వచ్చినప్పుడు దాన్ని కూడా దర్శించుకొని అయితే భక్తులు అయితే వెళ్తారండి. చూసారు కదా ఆలయము. ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్ళేదన్నమాట. లోపల గర్భగుడి ఉంటుంది. ఇది బయట ప్రాంగణం. బ బయటకు వచ్చినప్పుడు ఎదురుగా ఉండేది నంది మండపం అంటారు దీన్ని. చూస్తారు కదా నంది మండపం. ఈ స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళి నంది మండపాన్ని అయితే దర్శించుకుంటారు భక్తులు.
చూసారా ఎంత కళాత్మకమైన ఆలయమో. ఒక్కొక్క రాయిని శిల్పి ఎలా మలిచాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ కింద నుంచి బేస్ పిల్లర్స్ ఎలా వేసుకొచ్చారు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎన్ని ఎన్ని తుఫాన్లకి, ఎన్ని సునామీలకి తట్టుకొని ఉందంటే ఎంత స్ట్రాంగ్ అంటే ఉందంటారు. అవును కదా. భక్తులు ఇలా దర్శించుకొని అయితే వస్తూ ఉంటారండి. రామప్ప దేవాలయం ఓరుగలను పరిపాలించిన కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రాత్మక దేవాలయం అండి ఇది. తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాద్ నగరానికి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది ఈ రామప్ప దేవాలయం. చూసారు కదా, వెనక ఒకసారి చూడండి లోపలికి వెళ్ళేటప్పుడు స్టెప్స్ ఎలా ఉన్నాయో. శిల్పి కళాత్మకతకు ఒక ఉదాహరణ అండి ఇది. ఇలా వెనక నుంచి స్టెప్స్ ఒకసారి చూడండి ఎంత. ఇది లోపలికి వెళ్ళి ప్రాంగణం, లోపలికి వెళ్ళేది అనమాట. లోపలికి వెళ్తే లోపల గర్భగుడి ఉంటుంది. బయట ఇవి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు, నంది విగ్రహాలు, అనేక రకమైన ఈ దీ ఈ వాల్స్ అయితే ఒకసారి చూడండి. దాని మీద ఒక లిపి ఉంది. ఆ లిపి అది మనకు గైడ్ అయితే చెప్తారండి. ఈ వాల్స్ మీద చిన్న చిన్న ఏనుగు బొమ్మలు, గుర్రాల బొమ్మలు ప్రతి ఒక్కటి అనమాట. ఆనాటిని తలంపజేసే, ఆనాటిని పరిస్థితుల్ని తలంపజేసే బొమ్మలు చాలా ఉన్నాయండి ఇక్కడ. వచ్చి ఏనుగులు ప్రతి ఒక్కటి కూడా పెట్టారు. దీన్ని సేఫ్టీగా కూడా కొన్ని క్లిప్స్ లాంటివి పెట్టారు చూసారా మీరు, సేఫ్టీ కోసమని. పైన అంటే పురాతనమైన దేవాలయం కాబట్టి సేఫ్టీ కోసం కొన్ని పెట్టారు ప్రభుత్వం వారు. ఇదిగోండి, ఇది ఇప్పుడు మీకు నేను చూపించింది నంది మండపం. ఇది కాటేశ్వర మండపం అట్లా అన్నమాట. విగ్రహాలు చూడండి ఎంత బాగా, ఎన్ని రోజులు చెక్కితే ఈ విగ్రహానికి ఎంత ఆకృతి వచ్చిందంటారు. చూసారు కదా, ఇటువంటి విగ్రహాలు ఎన్నో ఉన్నాయండి చుట్టుపక్కల. మన్ పిల్లర్స్, ఆ పిల్లర్స్ మీద కూడా ఎంతో కాస్ట్లీ చూసారు కదా, ఈ గ్రానైట్తో పిల్లర్స్ ఎంత అందంగా చెక్కారు. ఇటువంటి పిల్లర్స్ కొన్ని కొన్ని వందలు ఉన్నాయండి ఇక్కడ. చూసారు కదా, ఇది పిల్లర్స్, వీటికి గుడికి పిల్లర్స్ అనమాట. చూసారు కదా ఎంత, వాటి మీద కూడా ఒక లిపి లాంటిది చెక్కు ఉంది. ఇది బయటికి వెళ్ళే ద్వారం అనమాట. అంటే బయటికి వెళ్తే ఎదురుగా మనకి నంది మండపం అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ ఎంత చిన్న చిన్న విగ్రహాలు అలా చెక్కుకుంటూ ఇంత పెద్ద పిల్లర్స్ మీద చేశారంటారు. ఒక్కసారి అయితే చూడండి, ఈ శిల్పుల ఆనాటి శిల్పుల యొక్క శిల్ప కళాత్మకతకు చూసారు కదా, చాలా బాగుంటుందండి. లోపలైతే మనం చెప్పులు వేసుకోకుండా లోపలికి వెళ్ళాలి. చాలా నియమ నిష్టలతో వెళ్ళాలి. కెమె క్యామ్స్ తీసుకెళ్ళి అక్కడ ఫొటోస్ అవి తీయకూడదండి, not allowed. కెమెరాలు తీసుకొని వెళ్ళి మనం గర్భ గుడిలో ఫొటోస్ అయితే తీయకూడదని చెప్తున్నారు వీళ్ళు. ఇక చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇక్కడ రోజుకి ఒక ఐదు వందల మంది అయితే వచ్చి భక్తులు వస్తూ ఉంటారండి. శనివారాలు ఆదివారాలు అయితే ఇది ఇలాగే పిల్లల్ని తీసుకొని ఎక్స్కర్షన్ లాగా స్కూల్ వాళ్ళు వస్తూ ఉంటారు. రోజుకి ఐదు వందల మంది అయితే తప్పనిసరిగా ఇక్కడ దర్శించుకోవటానికి భక్తులు వస్తూ ఉంటారండి ఈ రామప్ప దేవాలయాన్ని. ముందు నుంచి చూసినట్టయితే పిల్లర్స్ చూసారా, అలా మీకు బాగా కనిపిస్తున్నాయి. ఇంకొంచెం లోపలికి వెళ్తే మీకు శివుని యొక్క స్వరూపం కనిపిస్తుంది, శివలింగంగా కనిపిస్తుంది. ఆ శివలింగాన్ని ప్రతి వారు కూడా పూజ చేసి అయితే వెళ్తారండి. ఇవి ఒకసారి చూసారా పైన ఎంత ఇదిగా ఉందో. ఇగో ఈ శిల్పి చెక్కిన శిల్ప కళాత్మకానికి చూసారా ఎంత బాగా శిల్పి చెక్కాడో. ఇవన్నీ పైనుంచి అది పైన దీనిపైన గోపురం ఉంటుందండి. గోపురానికి కూడా ఎంతో మంచిగా కాకతీయుల రాజులు అలాంటి వాళ్ళ శిల్ప కళా కళాత్మకత అయితే ఇది ప్రతిరూపమని మనం చెప్పుకోవాలి. కాకతీయులు క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై మూడు పదమూడు వందల ఇరవై మూడు మధ్య తెలుగు రాష్ట్రాలతో సహా భారతదేశాన్ని అయితే మనకి పరిపాలించారండి వాళ్ళు. రెండు వందల పదమూడులో ఈ గుడి నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. ఇరవై ఎప్పుడు రెండు వందల పదమూడులో అయితే స్టార్ట్ చేశారు. నిర్మాణానికి సుమారు నలభై ఏళ్ళు అయితే పట్టిందంటండి. ఒక్క ఈ గుడిని, ఈ యొక్క రామప్ప దేవాలయాన్ని నిర్మించడానికి వాళ్ళకి నలభై ఏళ్ళు పట్టిందంట. ఆ రాతిని మరి అంత బాగా చెక్కారనమాట వాళ్ళు. రామప్ప ఆలయం ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తింపు కూడా పొందిందండి. ఇది చూసారా, దీ దీని మీద ఒక లిపి ఉందండి. ఒక లిపి చూసు ఒక్కసారి చూడండి. ఇది ఈ రాతి మీద ఎలా చెక్కారో. నలభై సంవత్సరాలు అయిన వరకు కూడా నలభై సంవత్సరాలు పట్టిందండి ఇది. ఇప్పటి ఇప్పుడు మనకి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా అవి చెక్కు చెదరకుండా అలా ఉన్నాయి. చూసారు కదా, అంటే శిల్పి ఎంత బాగా చెక్కాడు అనేది మనకు అర్థమవుతుందండి. ఇక్కడ మనకి దర్శించడానికి వెళ్ళిన భక్తులకి బయట హోటల్స్ కానీ, తర్వాత హోటల్ రూమ్స్ కానీ, మనకు భోజనానికి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదండి. చక్కగా భక్తులు దర్శించుకొని అయితే వెళ్ళొచ్చు.
వరంగల్ వెళ్ళిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా వెళ్ళి ఇక్కడ దర్శించుకుంటూ ఉంటారు రామప్ప దేవాలయాన్ని. వరంగల్లో వెయ్యి స్తంభాల గుడి ఒకటి ఉందండి, దాన్ని కూడా దర్శించుకొని అయితే వెళ్తారు. రుద్రమదేవి ఆలయము, ఆ ఆలయాన్ని కూడా దర్శించుకుంటారు. అలా భక్తులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడికి ఒకసారి వచ్చినప్పుడు ఈ ప్రతి ఒక్క ఆలయాన్ని కూడా దర్శించుకొని ఒకసారి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారండి. చూస్తారు కదా, ఏనుగు బొమ్మలు, గుర్రాల బొమ్మలు ప్రతి ఒక్కటి కూడా ఇంత వాళ్ళకి ఎంత, అందుకని వాళ్ళకి అంత సమయం పట్టిందండి. భక్తులు తాకిడి అయితే ఎక్కువగానే ఉంటుందండి. పండగల సమయంలో ఇంకా ఎక్కువ ఉంటుందంట. మామూలు రోజుల్లో అయితే ఒక ఐదు వందల మంది దాకా రోజుకి వచ్చి దర్శించుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ చుట్టుపక్కల ప్రాంగణం ఖాళీ స్థలం అండి ఇది. ఎవరు ఇంత మట్టి అందరూ కూడా దర్శించే ఉంటారు. ఎవరైనా దర్శించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెళ్ళి మీరు దర్శించుకోండి ఈ అందమైన కళాత్మకమైన ఆలయాన్ని. భక్తి శ్రద్ధలతో వచ్చి పూజలు చేసుకుంటూ ఉంటారు ఇక్కడ భక్తులు. చూసారా పిల్లలు ఎక్స్కర్షన్ లాగా పిల్లల్ని అయితే బస్సులు వేసుకొని తీసుకొచ్చారండి. అన్నీ ఒక పది పదిహేను బస్సుల వరకు కూడా రోడ్డు మీద అలా నిలబడి ఉన్నాయి. అంతమంది పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. ఈరోజు సాటర్డే, అందువల్ల పిల్లల్ని అయితే ఎక్స్కర్షన్కి అయితే తీసుకొని వచ్చారనమాట. చూసారు కదా ఇది శివలింగాన్ని. ఇక్కడ ఒక పూజారి ఉంటాడు. ప్రతి ఒక్క ఆలయంలో కూడా ఇద్దరు ముగ్గురు పూజారులు అయితే ఉన్నారండి. భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా పూజారి వెంటనే పూజ చేసిస్తూ ఉంటాడు. అదనమాట ఆలయానికి మనం వెళ్ళే స్టెప్స్. పిల్ల దానికి అసలు బేస్ ఒక్కసారి చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఎన్ని తుఫాన్లకి తట్టుకొని, ఎన్ని సునామీలకి తట్టుకొని, ఎన్ని వర్షాలకి తట్టుకుని అయినా కూడా ఇది చెక్కు చెదరకుండా అలా ఉందంటే వాళ్ళు ఎంత బాగా చెక్కారు అనేది మనకు అర్థమవుతుంది. ఇటువంటి కళాత్మకమైన స్వరూపాన్ని మనం వెళ్ళి ఒకసారి చూసుకు చూస్తే బాగుంటుంది. కనులకైతే విందుగా ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, ఇంకా చూడని వాళ్ళు అయితే ఉండరు, చూడని వాళ్ళు ఉంటే మాత్రం వెళ్ళి ఒకసారి రామప్ప దేవాలయాన్ని దర్శించుకోండి.
ఇది వే అనమాట అండి, బయటికి వెళ్ళిపోయి వే అంటే మనకు లోపలికి వచ్చేది ఒకటే, బయటికి వెళ్ళేది ఒకటే. ఎంత ప్రాంగణం చాలా ఉంటుందండి ఇక్కడ. ప్రాంగ అటు ఇటు చాలా చెట్లు అవన్నీ తోటలు ఉంటాయి. మీకు నేను చూపిస్తున్నాను ఆ ప్రాంగణం అంతా చూస్తున్నారు కదండి. ఇది ఈ ఆలయం ప్రధాన రామప్ప పేరుతో పిలువబడుతుందండి. ఇది భారతదేశంలో తన శిల్పి పేరుతో పిలువబడే ఆలయం ఇది ఒకటేనండి. చెక్కిన శిల్పి, ప్రధాన శిల్పి పేరుతో అయితే పిలువబడే ఆలయం ఇది. ఏమైనా కొంచెం పాడైపోయినట్టుంటే వెంటనే ప్రభుత్వం వారైతే దాన్ని క్లియర్ చేసేసుకుంటారు, బాగా చేస్తూ ఉంటారండి. ఇది ఒక ప్రభుత్వ సంపద.